ఇంటర్వ్యూకి వెళ్తున్నారా? అయితే నేను చెప్పే కొన్ని విషయాలు గుర్తుంచుకొని వెళ్ళండి. నేను చెప్పే ఈ విషయాలు మీకు ఎంతో ఉపయోగపడతాయి. అవి ఏంటో ఇప్పుడు నేను చెప్తాను. మీరు ఇంటర్వ్యూకి వెళ్ళే ముందు మీరు ఏ కంపెనీకి అయితే అప్లై చేసి ఉంటారో ఆ కంపెనీ గురించి పూర్తిగా తెలుసుకొని వెళ్ళండి. అలాగే ఏ ఉద్యోగం కోసం అయితే మీరు అప్లికేషన్ పెట్టుకొని ఉంటారో ఆ ఉద్యోగం గురించి పూర్తిగా తెలుసుకొని వెళ్ళండి. ఇంటర్వ్యూకి సమయానికి ఇంటర్వ్యూ దగ్గ ఇంటర్వ్యూకి వెళ్ళే విధంగా మీరు ఉండాలి. ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు మీరు వేసుకునే దుస్తులు ఆ ఉద్యోగానికి తగ్గట్టు అలాగే నీట్గా పద్ధతిగా ఉండే విధంగా చూసుకోండి. ఇంటర్వ్యూలో ఇంటర్వ్యూలో మీరు గతంలో ఏదైనా కంపెనీలో వర్క్ చేసి ఉంటే ఆ కంపెనీ గురించి కానీ అలాగే అక్కడున్న మేనేజ్మెంట్ గురించి కానీ చెడుగా చెప్పవద్దు. ఇంటర్వ్యూలో అతిగా మాట్లాడొద్దండి. ముఖాముఖి అయితే ఐ కాంటాక్ట్ అన్నది చాలా ముఖ్యం. ఇంటర్వ్యూలో మాట్లాడటం ఎంత ముఖ్యమో అలాగే వినటం కూడా అంతే ముఖ్యం. ఇంటర్వ్యూలో మనం చెప్పే సమాధానాలు ఆత్మవిశ్వాసంతో ఉండాలి. నేను చెప్పిన ఈ పాయింట్లు యొక్క విషయాలు మీకు ఎంతో కొంత యూజ్ అవుతాయని నా అభిప్రాయం. మీరు కామెంట్లో కూడా తెలియచేయండి. అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank.